రాష్ట్రంలోని ప్రతి పిల్లవాడికి బలవర్ధకమైన పౌష్టికాహారం అందించాలని కృత నిశ్చయంతో ప్రవేశపెట్టిన జగనన్న గోరుముద్ద పథకం ఇతర రాష్ట్రాలు సైతం శభాష్ అనేలా చేస్తోంది. మధ్యాహ్న భోజనంతో పాటుగా పిల్లలకు ఉదయం కూడా పోషక విలువలతో ఉన్న ఆహారాన్ని అందించాలని భావించిన సీఎం జగనన్న వారానికి 3 రోజుల చొప్పున పిల్లలకు ఉదయం అల్పాహారంగా బెల్లం కలిపిన రాగిజావా అందించాలని నిర్ణయించారు.
ఈ రాగి జావా పిల్లలకి ఎందుకు ఇవ్వాలంటే చాలా మంది పిల్లలు ఎనిమిక్గా కనపడుతున్నారు. మరి C, E vitamins, iron, magnesium, calcium ఈ రాగి జావా ద్వారా పిల్లలకి అందుతుంది. అది తీసుకోవటం వల్ల పిల్లలకి జ్ఞాపక శక్తి పెరగటమే కాకుండా ఎటువంటి అనారోగ్య సమస్యలు లేకుండా చక్కగా వాళ్ళు స్కూల్కి రెగ్యులర్గా వచ్చి పాఠాలు వినగలిగేటటువంటి ఉత్సాహం ఇంకా కలుగుతుంది.
గోరుముద్ద నాణ్యతను నిరంతరం పరిశీలించేలా చర్యలు తీసుకుంటున్నారు. అన్ని స్కూళ్లు, అంగన్వాడీలకు సార్టెక్స్ ఫ్లోరిఫైడ్ బియ్యాన్ని మాత్రమే సరఫరా చేయాలని ఆదేశాలిచ్చారు.
రోజు ఎగ్గు, చిక్కీ, రాగి జావా పెట్టడం వల్ల మేము బలంగా చదువుకొని ఆడుకోగలుగుతున్నాము. మా హైట్కి, గ్రోత్కి బాగా హెల్ప్ అవుతుంది.
ఈ రకంగా పిల్లల ఆరోగ్యాన్ని, ఆహారాన్ని దృష్టిలో పెట్టుకుని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పౌష్టికాహారాన్ని అందజేస్తోంది.